Hi friends, welcome to my channel. Aloo masala కర్రీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా నేను కర్రీ కోసం ఒక హాఫ్ కేజీ పొటాటోస్ని తీసుకున్నాను. వీటిని పీల్ తీసేసి మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి అందులో ఒక 3 పచ్చిమిర్చి, అలాగే ఒక ఆనియన్ తరుగు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి పొటాటో ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇది ఒకసారి మొత్తం కలిపేసుకొని పైన కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇది ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాం. ఇది ఫ్రై అయ్యేలోపు పక్కన ఇంకో కడాయి పెట్టుకుందాం. ఇందులోకి గరం మసాలా, కొంచెం ధనియాలు, ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిపోయాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకుంటున్నాను. నువ్వులకి బదులు మీరు పల్లీలు కానీ కాజును కానీ వేసుకోవచ్చు. ఇవి మొత్తం వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుందాం. మసాలాలు చల్లారినాక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 టమాటాలను కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడినంత కారం, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మిక్సీ పట్టుకుందాం. మధ్యలో కొద్దిగా నీళ్ళు పోసుకొని కొంచెం లూజ్గా నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మిక్సీ పట్టి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని ఫ్రై చేసుకున్న పొటాటో ముక్కల్లోకి వేసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకొని మనకి ఆయిల్ పైన తేలే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత మనకి ఆయిల్ పైనకు వచ్చేసింది. గ్రేవీ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ వేసుకుందాం. ఇది ఒకసారి మొత్తం కలిపేసుకొని మనం వాటర్ ఎక్కువ పోయకూడదు, మన గ్రేవీ పలచగా అయిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ థిక్నెస్లో ఉంటే సరిపోతుంది.
ఇది ఒక 10 మినిట్స్ ఉడికించుకుందాం. 10 మినిట్స్ తర్వాత మనకి పైన ఆయిల్ వచ్చేసింది, గ్రేవీ కూడా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కొంచెం కసూరి మేతి వేసుకుంటున్నాను. కసూరి మేతి వేయడం వల్ల మనకి కర్రీ టేస్ట్ అనేది పెరుగుతుంది. అంతేనండి, సింపుల్గా మనకి పొటాటో మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నం, చపాతీ, రోటీ, బిర్యానీ ఏ కాంబినేషన్లో తిన్నా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా అందరికీ నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.